క్రీస్తునందు ప్రియులు, దేవునికి పిల్లలైన మీ అందరికీ కూడా ఈ నలభైవ అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సుకు హృదయపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతూ, గత కొన్ని నెలలుగా మీరందరూ ఆసక్తితో ఎదురు చూస్తున్న సంచలనాత్మక, చారిత్రాత్మక ఆరు భాషలలో తొలిసారిగా ఒక క్రిస్టియన్ ఆల్బమ్ ఇండియన్ హిస్టరీలో, భారత చరిత్రలో పాన్ ఇండియా స్థాయిలో ఆరు భాషలలో విడుదల కావటం ప్రప్రథమం. అది ఇప్పుడు జరగబోయే కార్యక్రమం. ఈ ఘనత మనెవ్వరిది కాదు, ఒక్క తండ్రి అయిన దేవునిది మాత్రమే. కారణం ఆయన సంకల్పం. భాషలను ఇచ్చింది ఆయన. ప్రపంచమంతా ఒక్క భాష ఉన్నప్పుడు మనుషుల మధ్యకు తన పిల్లలతో, అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు భూమి మీదికి వచ్చి వారి వారి భాషలను తారుమారు చేసిన సందర్భం మీ అందరికీ తెలుసు. That is Babel, Babel గోపురం. నాటి నుంచి నేటి వరకు ప్రపంచంలో వేల కొలది భాషలు ఎన్నో ఉన్నప్పటికీ ఆ భాషలలో తన జ్ఞానాన్ని ప్రజలకు అందించాలి అని దేవుడు తపన పడుతూ ఉన్నాడు. అందుకుగాను ప్రప్రథమంగా ప్రపంచ భాషలలోనికి తర్జుమా చేయబడిన ఏకైక తొలి గ్రంథం, that is one and only the Bible. అది మీకు తెలుసు. బైబిల్కు తప్ప మరి ఏ ప్రపంచ పుస్తకాలకు ఈ ఖ్యాతి రాలేదు. ఎందుకు బైబిల్ మాత్రమే ప్రపంచ భాషలలోనికి తర్జుమా జరిగింది అంటే దానికి కారణం, తన మనస్సులోని భావాలను దేవుడు తను కన్న తన పిల్లలైన వారికి వినిపించాలి అని అనుకున్నాడు. అదే దాని పరమార్థం. మరి ఈరోజు ఆయన మాటలను పాటలుగా చరిత్ర సృష్టించే విధంగా మనందరినీ విడిచి ఈరోజు పరదేశంలో మనకంటే చాలా సంతోషంగా ఉన్న కింగ్ జాన్సన్ విక్టర్ గారి ద్వారా ఆరంభమైంది.
కీర్తనల గ్రంథం నలభయో కీర్తన. బైబిల్లో మాట చదువుకుందాం, చాలాసార్లు మనం చదువుకున్నాం. ఈ సందర్భంలో బైబిల్ని ధ్యానించి మనం ముందుకు వెళ్ళటం అనేది ఎంతో అవసరత ఉంది. కీర్తనల గ్రంథం నలభయో కీర్తనలోని మూడో వచనాన్ని చదువుకుందాం ప్రియులారా.
తనకు స్తోత్ర రూపమగు
తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును
క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. మన దేవుడు నా నోట
మన దేవుడు నా నోట నుంచెను. అంటే తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతం అంటున్నాడు. దేవునికి స్తోత్రాన్ని, దేవునికి ఘనతను చేకీ చేకూర్చే క్రొత్త గీతాన్ని దేవుడు ఆ రోజు భక్తుడైన ఆయన నోట ఉంచాడు అంటున్నాడు.
అనేకులు దానిని చూచి భయభక్తులు కలిగి
అనేకులు దానిని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మికయుంచెదరు.
యెహోవా యందు నమ్మిక ఉంచెదరు.
అంటే ఈరోజు క్రైస్తవ చరిత్రలో రాయబడే పాటలను విని దేవుని యందు భయభక్తులు రావాలి. అందుకే పాట, అందుకే దేవుడి మాట రాయించాడు. మరలా చదువుదాం రెండో మాట. అనేకులు దానిని చూచి
భయభక్తులు కలిగి
భయభక్తులు కలిగి తండ్రి అయిన దేవుడు యెహోవా యందు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి అని ఆయన నోట తనకు స్తోత్ర రూపముకు క్రొత్త గీతాన్ని దేవుడు ఉంచాడు.
యెహోవా యందు నమ్మిక నమ్మిక ఉంచెదరు.
దానిని చూడాలి. మరి చూసే పని ఎప్పుడు ఆరంభమైంది? పాటలు వింటాం, చూడం. కానీ నిజంగా ఈ గొప్ప ఆధిక్యత సార్వత్రిక క్రీస్తు సంఘముల ద్వారా ఆరంభింపబడిన బైబిల్ ఓపెన్ యూనివర్సెస్ ఇండియా ఇంటర్నేషనల్లో ఒక ఆణిముత్యం పుట్టింది. అదే doctor and king Johnson Victor. దేవుని యొక్క మాటకు, అనగా జయశాలి గారి ఈ తరంలో సంచలనాలు సృష్టించే ఆయన మాటలకు పాటలను, ఆ పాటలకు చిత్రరూపాన్ని, గొప్ప క్లిప్పింగ్స్ అది యాడ్ చేసి ప్రపంచానికి చూపించడం ప్రారంభించాడు ఆయన. ఎందరో వాటిని చూచి దేవునిని నమ్మిన వారు, మారిన వారు మీలో కూడా ఉన్నారు, నాకు తెలుసు. ఇది దేవుని మాట నెరవేర్పు ప్రియులారా. ఇంత గొప్ప ఆధిక్యత ఈరోజు దేవుడు అత్యంత అల్పులమైన మనకి ఇచ్చి జయశాలి పిడి సుందర్రావు గారి యొక్క అద్భుతమైన ప్రసంగాలను పాటలుగా మలిచి బొమ్మల రూపంలో చిత్రీకరించి పాటలుగా వీడియో సాంగ్స్గా ప్రజల మధ్యకు తీసుకుని వచ్చి ఆ రోజు ఆయన ఆరంభించిన ఆ లెగసీ ఇప్పటికీ అది కొనసాగుతూనే ఉంది. ఆయన వెళ్ళిపోయినా ఆయన వెళ్ళిపోయారు కాబట్టి అది ఆగదు. ఎందుకంటే దీని వెనక ఉన్నది దేవుడు గనుక, ఆయన సంకల్పం ఉంది గనుక. కనుక మరి మీరందరూ ఆసక్తితో ఎదురు చూస్తున్న మరి రెండు వేల ఇరవై ఐదు ఆల్బమ్ కథ కాదిది నిజమే ఇది అన్న ఈ ఆల్బమ్కు సంబంధించిన ముఖ్యులైన వారు వేదిక మీద కొందరు ఉన్నారు, మరి కొంతమంది కిందనున్నారు. మరి నా సోదరి వచ్చి మరి వాళ్ళని పిలిచినట్లయితే కార్యక్రమంలోనికి ముందుకు వెళ్ళిపోదాం. ఓకే తల్లి, పిలవండి please.
Greetings to everyone present here in the name of Lord Jesus Christ. So let us now call upon some of the cast and crew group from the Jayshali twenty twenty-five Pan-Indian album. Video concept and directed by Abignu Lazarus Garu. Please give a round of applause. Video editors Kranti J Garu, Medharametla one week, Nitish Garu, Rajahmundry, Yesu Prasad Garu, Eluru, Jayshali Alok Garu and Abhi Garu, Lekan Sanyo Garu, Ramchandrapuram. L P B Live Updates and Jayshali T V team, Ajay Garu, Anil Garu and Krupanandam Garu. We welcome all of these dignitaries to the stage.
అలాగే మరికొంతమందిని మనం ఇక్కడికి ఆహ్వానించుకుందామండి. మరి పాటల రచనలో మరి కింగ్ జాన్సన్ విక్టర్ గారితో పాటు లాజరస్ ప్రసన్న బాబు గారికి సహకారులుగా ఉంటున్న మార్క్ గారు హైదరాబాద్ వారిని, పాల్వంచ నుండి వచ్చిన విజయ్ గారిని, హరి కువైట్ గారిని, వైజాగ్ నుండి వచ్చిన వినయ్ గారిని మరి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మరి music directors for orchestration Prashanth Penumaka గారిని, ధర్మశాలి కే గారిని, అలాగే మరి ఈ ఆరు భాషలు, ఒకటి కాదు రెండు కాదు, మరి ఏకంగా ఆరు భాషలలో మరి పాటలను అనువదించడానికి సహాయపడిన టీం, హిందీలో ట్రాన్స్లేట్ చేసిన మరి ప్రసన్న అన్నయ్య గారు, సునీల్ గారు, రంగా గారు, కృష్ణ గారు, డానియల్ గారు, డానియల్ రావు గారు, డోరతి రావు గారు, సలోమిరావు గారు. మరి పిలిచిన వారందరూ కూడా తప్పక మరి స్టేజ్ మీదకి రావాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నామండి. అలాగే తమిళ్లో ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన ప్రేమ్ గారు, ప్రసన్న గారు, అలాగే కన్నడలోకి ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన తిమోతి గారు, వీరేష్ గారు, అలాగే ఒడియాలోకి సహ ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన హదు గారు, వీరేష్ గారు, మలయాళంలోకి ట్రాన్స్లేట్ చేయడానికి సహకరించిన సిస్టర్ రజిత గారు, భాస్కర్ గారు మరి త్వర త్వరగా స్టేజ్ మీదకి రావాలని మనవి చేస్తున్నామండి. అలాగే మరి ఈ పాటల ఆల్బమ్ మన ముందుకి రావడానికి తమ సహాయాన్ని అందించిన ప్రొడ్యూసర్స్ వినోద్ గారు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు, అలాగే రమ్య గారు, బ్రహ్మయ్య గారిని మరి స్టేజ్ మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. మరి నిజంగా ఇది కథ కాదు, నిజమే. మనం వింటున్నది నిజంగా నిజం. ఆరు భాషలలో మరి ఆరు పాటలు మనకి ఈరోజు రిలీజ్ కాబోతున్నాయి కనుక మీరందరూ కూడా మీ హర్షాన్ని మీ కరతాళ ధ్వనులతో చూపించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటూ మరి ఈ సమయాన్ని ప్రసన్నబాబు అన్నయ్య గారికి అందిస్తున్నాం.
ప్రియులారా, తెలుగు భాషలో మరి నిర్మితమైన పాటలను మిగిలిన ఐదు భాషలలో హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ, ఒడియా ఈ భాషలలో రావడానికి ముఖ్యంగా వెన్నుముకగా నిలబడిన ఇదిగో పిల్లలందరినీ ఈరోజు మీరు వేదిక మీద మీరు చూస్తున్నారు. అంటే కొన్ని నెలల కష్టం అండి. మార్చి నెల నుండి, మార్చి నెల పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల నుండి వీరందరూ కూడా ఈ చారిత్రాత్మకమైన pan Indian first ever Christian album in the history of India దీనిని మీ మధ్యకు తీసుకుని రావడానికి ఇతర భాషలలోనికి తర్జుమా చేసి దేవుని మాటలను రూపకల్పన చేసి వాటిని చిత్రీకరించి తర్జుమా చేసి సింగర్ల ద్వారా పాడించి ధనాన్ని పెట్టుబడిగా పెట్టి వీళ్ళందరూ అందులో పాలివారండి. అందును బట్టి నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వినోద్ శేఖర్ ఎక్కడున్నాడు? Vinod, very good, very good, మంచిది నాన్న. నేను పాన్ ఇండియా ఆల్బమ్ చేస్తున్నాను అని అనగానే మొట్టమొదటిసారిగా నేనే ముందుంటానన్న, నా చేతనైనంత మట్టుకు ధనాన్ని నేను వెచ్చిస్తాను అన్నవాడిలో నా ప్రియ తమ్ముడు Vinod from Halvi. Thank you very much నాన్న వినోద్. అదేవిధంగా నేను అడిగిన వెంటనే కాదనకుండా నాన్న ఇలాగ నేను అనుకుంటున్నాను, మరి ఒక్క భాషలోనే కాదు ఆరు భాషల్లో సింగర్స్ని సిద్ధం చేసి వాళ్ళతో పాడించాలి అన్నప్పుడు ఏమాత్రమూ ఆలోచించకుండా ఎన్నో సందర్భాల్లో రికార్డింగ్స్లో రాత్రి ఒంటి గంట రెండైనా సరే మరి నేను ఉంటానండి బావగారు అని చెప్పిన నా ప్రియమైన మరొక బావగారు జాన్సన్ గారి స్థానంలో ప్రశాంత్ కుమార్, వారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. Thank you very much my dear. అదేవిధంగా నా ప్రియమైన కుమారుడు ధర్మశాలి, అద్భుతమైన పాటలు మీరు వినబోతున్నారు. ఇప్పటి వరకు ఒక ధర్మశాలిని మీరు చూశారు, కానీ ఇప్పటి నుంచి ఒక నూతనమైన ఒరవడితో తన మ్యూజిక్ అలాగే వాయించడం మాత్రమే కాదండి, పాటలను రచించాడు కూడా. అంటే మల్టీ టాలెంటెడ్ పర్సన్. అంటే నిజంగా జాన్సన్ గారు వెళ్ళిపోయినా ఆయన బాధ్యతను ఈరోజు ఎంతమంది పుచ్చుకున్నారో చూడండి. వీళ్ళందరూ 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 కూడా జాన్సన్ గారి స్ఫూర్తిని తీసుకుని మరి మేమున్నాము వెనక చెయ్యండి అని లాభాన్ని ఆశించలేదండి వీళ్ళెవ్వరు. వీళ్ళెవ్వరూ లాభాన్ని ఆశించకుండా నిస్వార్థంగా, ఇంక్లూడింగ్ my music directors, వాళ్ళిద్దరూ కూడా ఏ రోజు మాకు ఎంత ఇవ్వండి, ఇంత కావాలి అని వాళ్ళు అడగలేదండి. కారణం వాళ్ళందరూ దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు, ఎప్పటికీ దేవుణ్ణి ప్రేమిస్తున్న వాళ్ళు. అలాగే ఈరోజు ఇంత ఘనమైన ఈ కార్యక్రమాన్ని, ఈ చారిత్రాత్మకమైన ఈ ఘట్టాన్ని సృష్టించడానికి మరి వెన్నుండి తమ అమూల్యమైన కష్టార్జితాన్ని వంద రూపాయలు మొదలుకొని లక్షల రూపాయల వరకు త్యాగం చేసిన ఎందరో నా ప్రియమైన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, తల్లులు, తండ్రులు మీలో చాలామంది కూర్చున్నారండి. వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much one and all. ఈ వేదిక చిన్నది కాబట్టి కొద్ది మందిగా మేము మాత్రమే కనబడుతున్నాం, కానీ మేము ఈ కార్యక్రమాన్ని చేయడానికి అందుకే సార్వత్రిక క్రీస్తు సంఘములు అని పెట్టాను. మీరందరూ, మీ అందరి కష్టం ఇది, మనందరి కష్టం. మీలాంటి గొప్ప కుటుంబీకులను దేవుడు ఈ తరంలో మాకు ఇచ్చినందుకు దేవునికి నిజంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి పని అనేసరికి అన్నా మేము ఉన్నాం మీ వెనుక, నాన్న మీ ఉన్నాం నాన్న మీ వెనుక, మీరు వెళ్ళండి అని మీరందరూ ఇచ్చిన ప్రోత్సాహం. మీరందరూ ఈరోజు వేదిక మీద కనబడకపోయినా మిమ్మల్ని అందరినీ దేవుడు తదేకంగా ప్రత్యేకంగా చూస్తున్నాడు. మీరు చేసిన దానికి నూరు రెట్లు ప్రతిఫలాన్ని ఇహమందు భూమి మీద రాబోయే లోకం పరలోకంలో కూడా ఇవ్వబోతున్నాడని ఘంటాపథంగా నేను చెబుతున్నాను. మీరు మీ యొక్క జీతాన్ని మీరు పొందుతారు ఖచ్చితంగా. ప్రియులారా, మరి ఇంత చక్కటి ఈ కార్యక్రమంలో పలు రకాలైన భాషలు ఉన్నాయండి. ఒక్కొక్కరి కోసం చెప్పుకుంటూ వెళితే మరి చాలా సమయం అవుతుంది. మనం వాక్యంలోనికి వెళ్ళాలి. తండ్రి గారు ఎన్నో విలువైన మాటలు మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇంత ఆలోచనాత్మకమైన, సందేశాత్మకమైన, సంచలనాత్మకమైన, చారిత్రాత్మకమైన ఈ పాటలను మనం ప్రారంభించుకొని ఈ రోజు నుంచి మీకు అన్ని పాటల పుస్తకాలతో సహా all tracks, all songs, all languages అన్నీ కూడా ఒకే ఒక్క పెన్ డ్రైవ్లో మీకు సిద్ధంగా స్టాల్లో ఉంది. వెళ్ళిన తర్వాత మీరు కనుక్కోండి, మీ స్నేహితులకు ఇవ్వండి, బహుమతిగా ఇవ్వండి. దేవుని యొక్క మాటలను ప్రసంగాలు ఇస్తే వాళ్ళు ఒకళ్ళు వినకపోవచ్చు బయట వాళ్ళు, కానీ ఒక పాటలుగా మీరు వాళ్ళకి దాన్ని బహుమతిగా ఇవ్వగలిగితే దాన్ని చూచి అనేక మంది దేవుని యందు నమ్మిక ఉంచుతారు అనే నమ్మకం మా అందరికీ ఉంది. అందుకే మేమందరం కలిసి సమిష్టిగా ఈ కృషి చేశాం. కనుక ప్రియులరా, మరి ఇటువంటి ఎంతో ఆ, ఆనందకరమైన ఈ సమయంలో మరి మనందరికీ ఆత్మీయంగా ఆహారాన్ని పంచిపెట్టి చిన్ననాటి నుంచి మనకు దేవుని వాక్యంలో పెంచిన మనందరి ప్రియమైన తండ్రి, ఆత్మీయ తండ్రి మరి శ్రీ జయశాలి పిడి సుందరరావు గారిని మరి ఈ ఆల్బమ్ను మరి ప్రారంభించాలని నేను హృదయపూర్వకంగా సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను. దానికి సంబంధించి ముందు ప్రత్యేకంగా ఒక డిస్క్ని ఆయన ఓపెన్ చేసిన తరువాత, ఈ డిస్క్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించిన తరువాత ఆ పాట టైటిల్ సాంగ్ కథ కాదిది నిజమే ఇది అన్న ఈ సంచలనాత్మకమైన ఈ పాటను ఆరు భాషల్లో వేయడం అంటే చాలా టైం పడుతుంది. మరి దానికి మూడు చరణాలండి. మరి ఈ పాటను ఆరంభించింది ఒక మాట నేను చెప్పాలి అనుకుంటున్నాను. ఈ పాటను ఆరంభించింది మనందరి ప్రియమైన అన్న music director King Johnson Victor గారు మాత్రమే. ఆయన మొదటి చరణం మాత్రమే రాశారండి, మొదటి చరణం మాత్రమే రాశారు. ఆ తర్వాత మా ఆయన విశ్రాంతిలోకి వెళ్ళిపోయారు పరదేశికి. తర్వాత ఏం చేయాలి, ఇతను బైబిల్ కోసం ఆరంభించాడు, ఏం చెప్పాలి అని ఆలోచించి ఇక రెండో చరణం మూడో చరణంలో కూడా పూర్తిగా బైబిల్ అంతా, ఎందుకంటే బైబిల్కి సంబంధించిన పాట ఇది కనుక ఇందులో బైబిల్ ఇమర్చాలి అని మరి నా వంతు శక్తి లోపం లేకుండా ఈ రెండు చరణాలను రాయడం జరిగింది. దేవుడు అత్యంత అల్పుడు నేను, నాకు కూడా ఇందులో ఏమాత్రం అనుభవం లేని నాకు నిజంగా జాన్సన్ గారు ఉన్నంత వరకు అసలు పాటల కోసం ఏ రోజు నేను ఆయన వాయిస్తే వినడం తప్ప, ఆయన చూపిస్తే చూడడం తప్ప ఏ ప్రయాసము నేను పడలేదు. కానీ ఈరోజు అందులో నన్ను పాలివాడిగా చేసి ఇదిగో ఇంత గొప్ప సైన్యం అని నేను చెప్పాలి. వీళ్ళంతా నా సైన్యం. పాటలు మీ మధ్యకి ఇంత అద్భుతంగా రావడానికి చిన్నవాళ్ళు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు సైన్యంగా వీళ్ళు మీ ముందుకు వచ్చారు. అందుకు దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి కథ కాదిది నిజమే అది అని ఈ టైటిల్ని ఆరు భాషల్లో ఒకే సింగిల్ పాట, మూడు చరణాలతో కూడినది, ఆరు భాషల్లోనూ మరి మనం విందాం. దానికంటే ముందుగా తండ్రి గారి చేతుల మీదుగా మరి ఇది నేను ఆరంభించాలి అని వారిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you very much తండ్రి గారికి. మరి ఆయన చేతుల మీదుగా ఈ డిస్క్ని, అసలు ఇది ఒక ఒక వింటేజ్, పురాతన కాలంలో మన తండ్రులు తాతల కాలంలో ప్రారంభమైంది దీని నుంచే శబ్దం, ఎల్పి రికార్డ్, గ్రామ్ఫోన్ రికార్డుల ద్వారా. అందుకే ప్రాచీనమైనది బైబిల్ ఎలాగైతే మనుషుల మధ్య ప్రాచీనమైనదో, ప్రాచీనమైన దేవుని మాటలను పాటలుగా చిత్రీకరించిన మనం కూడా మీ మధ్యకు ప్రాచీనంగా తీసుకొని రావాలని మరి ఈ అత్యంత పురాతనమైన ఈ గ్రామ్ఫోన్ రికార్డ్ ద్వారా కథ కాదు ఇది, మీరు నమ్మడానికి నిజమే ఇది అని చెప్పడానికి ఈ పాటను ప్రదర్శించాలి అనుకుంటున్నాం. పాటను తెర మీద చూస్తూ ఆరు భాషల్లోనూ మీరు సంతోషించాలని కోరుకుంటున్నాను. అందుకు తండ్రి గారి చేతుల మీదుగా మరి ఆ దానికి సంబంధించిన ఆ రికార్డును ప్లే చేయాలని నేను కోరుకుంటున్నాను. విలియం గారు మనకు సహాయం చేస్తారు. ఇందులో ఆల్రెడీ రికార్డ్ పెట్టడం జరిగిందండి, కథ కాదు ఇది నిజమే ఇది అనేది. ఓకే ఓకే ఇప్పుడు దీని మీద ప్లే చేసి ఆన్ చేయండి.